Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today breaking news, Andhra Pradesh ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆంధ్ర ప్రదేశ్-EAPCET గురించి two thousand twenty four cut offs ఇచ్చారు. చాలామంది పేరెంట్స్, సార్ మాకు ఇంత ర్యాంక్ వచ్చింది, మాకు ఇంత ర్యాంక్ వచ్చింది, ఏ కాలేజ్ వస్తుందో చెప్పండి, ఈ కాలేజ్ వస్తుందా రాదా, నా కంప్యూటర్ సైన్స్ వస్తుందా రాదా, ఎలా చెప్ చెప్పండి అని చాలా టెన్షన్లో ఉన్నారు. సో మనకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూసుకుంటే నైంటీ పర్సెంటేజ్ మనకు ఐడెంటిఫై అయిపోతుంది. యాభై వేల మీ ర్యాంకు యాభై ఐదు వేలు ఉందనుకోండి. లాస్ట్ ఇయర్ యాభై ఐదు నుంచి అరవై వేల లోపల ఎంతమంది ఏ కాలేజ్ వస్తుందో ఆ కాలేజీలో మీకు పాసిబిలిటీ ఉంటుంది అని అర్థం అనమాట. ఓకేనా? సో అలా నేను మీకు చూపించబోతున్నా, మీరే చూసుకోవచ్చు, ఇంకా ఎవ్వరి మీద డిపెండ్ కాని అవసరం లేదు. ఏ ఛానల్ మీద ఇంక్లూడింగ్ నేను ఏమన్నా పెట్టినా దేని మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేకుండా, ఎవరికి మెంటర్షిప్ అని ఆమని ఈమని అని ఇవ్వాల్సిన అవసరం లేకుండా మీరే లిస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అది మీకు చూపించబోతున్నా. ఎలా చూడాలి అంటే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ లేకున్నా సరే, ఓకేనా my dear students or parents, okay, computer knowledge లేకున్నా సరే ల్యాప్టాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఏ స్టెప్స్ చూ ఫాలో కావాలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఏం చేస్తారు అంటే గూగుల్ని ఓపెన్ చేయాలి. ఈ గూగుల్ ఏం టైప్ చేస్తారు, apeapcet అని టైప్ చేయండి. Andhra Pradesh apeapcet, E A P C E T, apeapcet అని టైప్ చేసినారు కదా, ఇది క్లిక్ చేయండి. ఇలా వస్తుంది, apeapcet two thousand twenty five అని వస్తుంది. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, home, about, courses, syllabus, important dates, notification, user guide, correction, mock test ఇలా వచ్చేస్తుంది. ఎగ్జామినేషన్, ఓకే, ఇదంతా వచ్చేస్తుంది ఇవి. ఓకే ఓకే ఇక్కడ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే సిక్స్త్ జూలై వరకు అని ఎవరన్నా ర్యాంకులు రాని వాళ్ళు ఉంటారు కదా, ర్యాంకులు రాని వాళ్ళు ఉండి ఇంటర్ మార్క్స్ యాడ్ చేయకుండా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, కొద్దిమంది అడిగారు నేను అప్లో అప్లోడ్ చేయలేదు అని. ఇగో regular intermediate candidates who got qualified in EAPCET two thousand twenty five could not get rank, please verify intermediate hall ticket, no uploaded in application, ఇది ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఎప్పుడు డేట్ ఉంది అంటారంటే declaration form ten plus two marks on or before sixth July వరకు, సిక్స్త్ జూలై ఫైవ్ పిఎం లోపల మీరు అప్లోడ్ చేస్తే మీకు ర్యాంక్ వస్తుంది. ఇది ఒక న్యూస్. సరే, ఇక్కడ మీకు చూపించబోతున్నా. ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే ర్యాంక్ వర్సెస్ కాలేజ్ కదా. apeapcet two thousand twenty four last rank details అని ఇచ్చింది చూడండి. ఇక్కడ న్యూ అని బ్లింక్ అవుతుంటుంది వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే. ఓకే, సో దీన్ని క్లిక్ చేయండి. సార్ నేను ఇంటర్మీడియట్ మార్క్స్ ఎక్కడ యాడ్ చేయాలంటే ఇక్కడ చూడండి డిక్లరేషన్ ఫామ్ అని, ఇక్కడ క్లిక్ చేయండి.
ఎవరన్నా సిబిఎస్ఈ స్టూడెంట్స్, స్టేట్ వాళ్ళకి కాదు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తా, నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. మీకు సిస్టంలో డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ బార్ ఉంటుంది, అది డౌన్లోడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మీరు ఏం చేయాలి, దీన్ని క్లోజ్ చేసేసుకోండి, డౌన్లోడ్స్కి వెళ్ళండి. డౌన్లోడ్స్కి వెళ్ళి ఓపెన్ చేయండి. డౌన్లోడ్స్కి వెళ్ళి మీకు ఎవరైనా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళ గురించి అయినా అడగండి, చెప్తారు. ఇదేం చేస్తున్నా, డౌన్లోడ్ అయిన ఎక్సెల్ షీట్ వస్తుంది. ఎక్సెల్ షీట్ ఇట్లా వస్తుంది. ఇక్కడ ఏమేమి ఇస్తారు చూడండి, ఇన్స్టిట్యూట్ కోడ్ ఇస్తారు, A I C E E Adarsh college of engineering, ఇది టైప్ ప్రైవేటా, ఇన్స్టిట్యూట్ రీజియన్ ఏయు అని డిస్టిక్ ఇస్తారు, ఈస్ట్ గోదావరి, ప్లేస్ గొల్ల గొల్లప్రోల్ అని కోడ్ ఇస్తాడు, కో ఎడ్యు కో ఎడ్యుకేషన్ బాయ్స్ గర్ల్స్ అలా ఇస్తారు. అఫిలియేటెడ్ జేఎన్టీయూ కాకినాడ అని, started two thousand eight, A region A U region, branch civil, computer science, E C E, triple ఇలా బ్రాంచెస్ ఇస్తారు. ఇది ఓసీ బాయ్స్, ఇది O C girls, S C boy, S C girl, S T boy, S T girl ఇలా ఇస్తారు చూడండి. B C boy, B C girl, B C boys, B C B boys, B C B girls, B C C boys, B C C girls. Okay, B C A ఇది B C A, B C boys, B C B boys, B C B girls, C boys, C girls, D boys, D girls, E boys, E girls, O C E W S boys, O C E W S girls, college fee, ఇలా చాలా రోజుగా అనిపిస్తాయి. సార్ ఇన్ని రోజు మేమేం చేయాలి సార్, నేను బీసీ క్యాండిడేట్ని అబ్బాయిని, లేదా ఓసీ ఈడబ్ల్యూఎస్ని, లేదా ఎస్సీ గర్ల్ని అని అనుకో అని ఉంటుంది కదా మీ కేటగిరీ, అది మాత్రం తీసుకుందాం. ఇది తీసుకునేటప్పుడు ఏం చేద్దాము అంటే ఫస్ట్ ఎనేబుల్ ఎడిటింగ్ కొట్టండి. ఇక్కడ ఎనేబుల్ ఎడిటింగ్ అని ఉంటుంది, పైన కనిపిస్తుంటుంది. Protected view, be careful files from the internet, content virus అని ఏదో ఉంటే ఇక్కడ ఎనేబుల్ ఎడిటింగ్ అని కొట్టండి. ఎడిట్ చేసుకోవచ్చు మనం. ఇది ఇట్లా కొంచెం చేంజ్ అవుతుంది, ఓకేనా, కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్యాడర్ తీసుకుందాం. ఏది తీసుకుందాం, O C boy, O C girl, S C boys. సరే ఓకే, ఎస్సీ బాయ్స్ చెప్పండి అని అనుకున్నా, లేదంటే ఓసీ బాయ్స్ తీసుకోండి సార్, ఎందుకంటే అందరు వస్తారు ఇక్కడ జనరల్లో అందరు వస్తారు, ఎస్సీ ఎస్టీ. ఎందుకంటే ఎస్సీ స్టూడెంట్ ఫస్ట్ ర్యాంకర్ వచ్చిండు అనుకోండి, అతనికి ఎస్సీ క్యాడర్లు ఇవ్వరు, మెరిట్లు ఇస్తారు. అంటే అతడు ఓసీ బాయ్ కిందనే వస్తాడు. పాపం ఓసీ బాయ్స్ అంటే ఇక అందరు ఇందులో ఆల్ ఇంక్లూడ్ అయి ఉంటారు, మెరిట్ బేస్డ్గానే ఉంటుంది ఇది. ఓకే, గర్ల్స్ కన్నా కొంచెం బెనిఫిట్ ఉంటుంది, కానీ ఓసీ బాయ్ అంటే ఇక చాలా కాంపిటీషన్ అనుకోండి. ఓకే, ఇది ఒక బీసీ బాయ్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిండు అనుకోండి, అతను కూడా ఇక్కడనే కన్సిడర్ చేస్తారు, మెరిట్లు ఇక్కడ కన్సిడర్ చేస్తారు, ఇంకొక బీసీ స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది. సరే, నేను ఏదైనా ఒకటి తీసుకుంటున్నా, మిగతా అన్నీ డిలీట్ చేయండి. ఓకే, ఏం తీసుకుంటున్నా, ఇక్కడ ఓసీ బాయ్ అని తీసుకుంటున్నా. ఓకే, మిగతా అన్నీ డిలీట్ చేద్దాం, ఎందుకంటే మీకు అన్నేస్తారు కదా, ఇది కాంప్లికేట్ చేసుకోకండి, నేను ఎలా చూడాలో చెప్తున్నా. ఓకే, ఇక్కడ నుంచి వద్దాం. ఎలా డిలీట్ చేయాలి అన్నీ అంటే అన్నెసరీ అన్నీ డిలీట్ చేద్దాం. ఎలా? పైన ఇలా ఉంటుంది, ఏబిసిడిఈఎఫ్జిహెచ్ఐజేకేఎల్ఎం అని, తర్వాత ఏఏఏబిఏసి అని ఇలా ఉంటుంది. మీరు ఏం చేయండి, ఇది మీకు అవసరం లేదు కదా, దాని మీద క్లిక్ చేయండి, ఇది సెలెక్ట్ అవుతుంది, ఇట్లా ఇట్లా సెలెక్ట్ అవుతుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది బార్ లాగా. ఓకే, సో సెలెక్ట్ అయినాక పైన డిలీట్ అని ఉంటుంది చూడండి, ఇక్కడ డిలీట్ కొట్టండి, కదా, అది డిలీట్ అయిపోయింది. ఓకే, సో ఒక్కసారి చూడండి, అలా డిలీట్ అయిపోయింది కదా. ఇలా అన్ని కాలమ్స్ని డిలీట్ చేయండి. నెక్స్ట్ ఈ కాలమ్ని క్లిక్ చేయండి, ఇక్కడ పైన డిలీట్ వస్తుంది. పైన మీకు రాలేదనుకోండి, ఇక్కడ హోమ్ బటన్ ఉంటుంది, హోమ్ బటన్ మీద క్లిక్ చేయండి. So delete. Okay, ఇది సెలెక్ట్ చేయండి, డిలీట్ చేయండి, డిలీట్ చేయండి, వరుసగా డిలీట్ చేసుకోవచ్చు. ఇక సెలెక్ట్ చేయండి, డిలీట్ చేయండి, సెలెక్ట్ చేయండి, డిలీట్. నేను అన్నీ అన్నీ సరే మీకు అవసరం లేని అన్నీ డిలీట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక మీరు అల్టిమేట్గా చూసుకోవచ్చు, ఇక మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కూడా నా వైపు నుండి ఇస్తాను, కానీ మీరు చేసుకున్న తర్వాత నేను ఇచ్చింది కూడా టాలీ అయిందంటే ధైర్యంగా మీరు వెబ్ ఆప్షన్స్ తెచ్చుకోవచ్చు కదా. సెలెక్ట్ చేసిన, డిలీట్ చేసిన, సెలెక్ట్ చేసిన, డిలీట్ చేసిన, క్లియర్గా అనిపిస్తుంది మనకు ల్యాప్టాప్లో. డిలీట్ చేసిన మనకు ఇగో ఓసీ, మీకు బీసీబీ బాయ్స్ కావాలనుకోండి, ఇది ఒక్కటి పెట్టుకొని మిగతా అన్ని డిలీట్ చేయండి. ఓకే, ఇది సెలెక్ట్ చేసిన, డిలీట్ చేసిన, బీసీఏ గర్ల్స్ని సెలెక్ట్ చేస్తున్నా, డిలీట్ చేస్తున్నా, ఎస్ బీసీఏ బాయ్ని సెలెక్ట్ చేస్తున్నా, డిలీట్ చేస్తున్నా. ఇవి నాకు అవసరం లేదు కదా, ఇవన్నీ నేను ఒక్కటే కదా తీసుకుంటున్నది. ఎస్టీ గర్ల్స్ని సెలెక్ట్ చేసుకుంటున్నా, డిలీట్ చేస్తున్నా, S C boy S C boy select చేస్తున్నా, డిలీట్ చేస్తున్నా, ఇలా వరుసగా. ఓకే, డిలీట్ చేస్తున్నా, ఇది ఇలా డిలీట్ చేస్తున్నా. S O C girls, O C girls అని కూడా డిలీట్ చేస్తున్నా, మొత్తం డిలీట్ చేసిన. నాకు కావాల్సిన ఓన్లీ ఓసీ బాయ్ ఒక్కటి పెట్టుకున్నా. ఇక బ్రాంచ్ కోడ్, ఒక్క బ్రాంచ్ కోడ్ పెడదాం అలానే. ఇప్పుడు ఏ ఇయర్లో స్టార్ట్ అయిందో దాన్ని కూడా తీసేస్తున్నా, ఏ ఇయర్లో స్టార్ట్ అయిందో దాన్ని కూడా తీసేస్తున్నా, ఎందుకంటే మన కాలేజ్ ఇంపార్టెంట్ ఫస్ట్. సార్ నా కోర్స్కి ఏ కాలేజ్ వస్తుందో చెప్పండి, అదొక్కటి నాకు ఇవ్వండి, దాని ఎంక్వైరీ నేను చేసుకుంటా అని చాలామంది అడుగుతున్నారు. అందుకని ఏ ఏ ఇయర్ స్టార్ట్ అయిందో దాన్ని డిలీట్ చేస్తున్నా. ఇది అఫిలియేటెడ్ జేఎన్టీయూ ఏదో నేను ఇది కూడా డిలీట్ చేస్తున్నాను, ఎందుకంటే మీ కాలేజ్ ఇంపార్టెంట్ ఫస్ట్. మీకు కో ఎడ్యుకేషనా ఓన్లీ ఉమెనా, కో ఎడ్యుకేషనా ఓన్లీ ఉమెనా, ఇది కూడా నాకు మ్యాటర్ కాదు సార్, నాకు మంచి కాలేజ్ వస్తే చాలు. అది కో ఎడ్యుకేషన్ అయితేంది, ఓ ఉమెన్ అంటే ఓన్లీ గర్ల్స్ ఉంటారు, కో ఎడ్యుకేషన్ కాకుండా అయితేంది ఉంటే ఏంది అనేది మ్యాటర్ కాదు. సో ఇది కూడా డిలీట్ చేస్తున్నా, ఎందుకంటే దీన్ని ఎక్సెల్ షీట్ని సింప్లిఫై చేస్తున్నా.
Next place, sir place కూడా నేను తెలుసుకుంటాను సార్. గూగుల్లో జస్ట్ ఆ కాలేజ్ నేమ్ కొట్టిన వెంటనే నాకు అర్థమైపోతుంది ఏ ప్లేస్ అని. మీకు కాంప్లికేట్ కాకుండా దాన్ని కూడా డిలీట్ చేస్తున్నాను. మీకు కావాలంటే అన్నీ పెట్టుకోండి. నెక్స్ట్ ఇది డిస్టిక్ కోడ్, ప్రైవేటా గవర్నమెంటా? ఓకే, ఇక్కడ వరకు ఉంచుతున్నా. Okay, institute region, area, okay ఇది ఒక్క నిమిషం. ఇలా ఇలా ఉంటాయి మొత్తం. ఓన్లీ నేను ఓసీ బాయ్ పెట్టుకున్నా అన్ని కాలేజెస్ ఇవి. ఓకే, ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు మీ ర్యాంక్, ఇప్పుడు ఏం చేయాలి, మీ ర్యాంక్ ఎంత వచ్చింది, ఆ ర్యాంక్ లోపల ఏ కాలేజీలో నాకు సీట్ వస్తుందో చెప్పండి అన్నది మన టార్గెట్ కదా. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ర్యాంక్ నేను ఎంత తీసుకుంటున్నా, ఒక సార్ నాకు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది సార్. ఇప్పుడు చెప్పండి నాకు ఏ కాలేజీలో ఏ ఏ బ్రాంచ్లు సీట్ వస్తున్నాయో అని ఒక డౌట్ కదా. సో నేను ఏం చేస్తున్నా, దీన్ని ఫిల్టర్ చేయాలి. ఇప్పుడు ఎక్సెల్ షీట్ని ఎలా ఫిల్టర్ చేయాలి, ఫిల్టర్ ఎలా చేస్తాము, ఓసీ బాయ్, ఓసీ బాయ్ అయితే అంటే మెరిట్ ప్రకారం ఇది బీసీ, మీ రిజర్వేషన్ బీసీఏ ఉంటే బీసీఏ కాలం పెట్టుకొని మిగతాన్ని డిలీట్ చేయండి, ఎస్సీ అయితే ఆ కాలం పెట్టుకొని మిగతాన్ని డిలీట్ చేయండి. ఇప్పుడు ఫిల్టర్ ఎలా చేయాలి అంటే ఇక్కడ క్లిక్ చేయాలి, పైన ఏబిసిడిఎఫ్జిహెచ్ఐ ఉన్నాయి కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫిల్టర్ సింబల్ కనపడాలి. ఇది సెలెక్ట్ అయింది కానీ ఫిల్టర్ సింబల్ కనపడట్లేదు. సో మీరు ఏం చేయాలి, ఇక్కడ హోమ్ బటన్ ఉంటుంది, హోమ్ని క్లిక్ చేయండి, అప్పుడు కనిపిస్తుంది మీకు ల్యాప్టాప్లో. హోమ్ బటన్ క్లిక్ చేయండి ఇక్కడ, అప్పుడు మీకు ఇవి కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మీకు ఇక్కడ ఉంటుంది చూడండి, ఫిల్టర్ సింబల్ ఇలా ఉంటుంది, sort, filter, find, select, editing అని ఉంటుంది. ఈ ఫిల్టర్ సింబల్ని క్లిక్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ sort smallest to largest, sort largest to smallest, custom sort, filter అనే సింబల్ ఉంటుంది. ఇక్కడ ఫిల్టర్ అనే సింబల్ కోనికల్ ఫ్లాస్క్ లాగా ఉంటుంది ఇట్లా. ఓకే, ఇట్లా ఉంటుంది, మన సపరేటింగ్ ఫైనల్ ఉంటుంది కదా, అలా ఉంటుంది సింబల్. ఓకే, దీన్ని క్లిక్ చేసిన ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ వచ్చింది. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఆ సింబల్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది, కోనికల్ ఇలా ఉంటుంది సింబల్. ఓకే, ఇది సింబల్, ఇది ఫిల్టర్ సింబల్. ఓకే, ఇది పెట్టుకోండి. ఇప్పుడు ఈ సింబల్ వచ్చింది కదా, ఇక్కడ రావాలి సింబల్, చిన్న బాక్స్ లాగా వస్తుంది. ఇక్కడ ఇక్కడ వచ్చింది చూడండి, చిన్న బాక్స్ లాగా. ఓకే, ఈ చిన్న బాక్స్ లాగా వస్తుంది. ఆ చిన్న బాక్స్లో రాలేదు అంటే ఫిల్టర్ కాదు అనమాట. దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేస్తే ఇలా వస్తుంది, sort smallest to largest, sort largest to smallest, sort by colour, filter by colour, number filters ఇలా వస్తుంది. మనకేం కావాలి, నెంబర్ కదా సార్. నా ర్యాంక్ యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నెంబర్ ఫిల్టర్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే does not equal, greater than, greater than or equal, less than, less than or equal. Okay, ఇలా ఉంటుంది. Between, top ten, above average ఉంటుంది కదా. Less than or equal click చేయండి, less than or equal, less than or equal click చేస్తే ఇట్లా బాక్స్ వస్తుంది, is less than or equal to and or అని ఇలా వస్తుంది. ఇప్పుడు మీ మీ ర్యాంక్ ఎంత, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్.
అయితే నేనేమంటున్నా, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఏ కాలేజ్ వస్తుందో గుర్తుపట్టాలి. నేనేమంటున్నా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఎగ్జాక్ట్గా నన్ను పెట్టుకోండి, లేదా సిక్స్టీ థౌజండ్, ఎందుకంటే ఇప్పుడు ర్యాంక్ పెద్ద ఉన్నా వస్తుంది కాలేజు. లేదు సార్ నాకు ఎగ్జాక్ట్ చెప్పండి అంటే సరే నేను ఎగ్జాక్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండే రాస్తాను, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. నా సజెషన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి వచ్చిన కాలేజ్ ఈసారి సిక్స్టీ థౌజండ్కి వస్తుంది, ఎందుకంటే సీట్లు పెరిగినాయి కదా. సరే మీరు అన్నట్లు నేను ఫిఫ్టీ ఫైవ్ థౌజండే పెట్టాను. Fifty five thousand is less than or equal to click చేసి ఓకే చేసిన. ఇప్పుడు ఈ ర్యాంక్ అన్ని ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లోపలనే ఉంటుంది. ఇక sixty thousand, seventy thousand, one lakh, one lakh fifty ఉండదు, ఎందుకంటే అది మీకు అవసరం లేదు. ఒకవేళ మీ ర్యాంక్ వన్ ల్యాక్ అయింది అనుకోండి, less than or equal to దగ్గర వన్ ల్యాక్ అని టైప్ చేయండి. మీ rank one lakh eighty thousand ఉంటే less than or equal to దగ్గర వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చేయండి, దానికి లోపలనే వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు చూడండి, థర్టీన్ థౌసండ్ త్రీ థర్టీ వన్కి ఏ కాలేజ్ వచ్చింది? జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చింది. ఏ బ్రాంచ్ వచ్చింది? సివిల్ బ్రాంచ్ వచ్చింది. టూ థౌజండ్ థర్టీ నైన్కి ఏ టూ థౌజండ్ థర్టీ నైన్ అనే ర్యాంక్కి ఏ కాలేజ్ వచ్చింది? J N T U college of engineering Kakinada computer science engineering వచ్చింది. ఇలా ఉంటుంది అనమాట మొత్తం. ఓకే, ఇది చూడండి, థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్కి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏది వచ్చింది? మెకానికల్ వచ్చింది. ఓకే, ఇవి బ్రాంచ్ అనమాట, ఇవి బ్రాంచ్, ఇది డిస్టిక్. ఓకే, ఇలా ఇగో ఇక్కడ ఎస్ఎఫ్ అంటే self finance, okay, self supporting ఇది ఇచ్చిండ్రు క్లియర్గా, మీకు క్లియర్ ఇస్తారు. ఇక్కడ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సికి ఎంత వచ్చింది? సిఎస్సికి thirty six thousand eight eighty three rank ఉన్నది, కట్ ఆఫ్ అయింది, ఇది లాస్ట్ కట్ ఆఫ్ అనమాట. ఓకే, ఇలా చూడండి, ఏది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ దాటదు. ఇప్పుడు ఫిఫ్టీ టూ థౌజండ్ నైంటీ సిక్స్కి ఏ కాలేజ్ వచ్చింది? సిఎస్ఎం వచ్చింది. ఏ కాలేజ్ అది? Chalapathi institution of engineering and technology వచ్చింది. థర్టీ నైన్ థౌజండ్ టూ వన్ జీరోకి ఏది వచ్చింది? సిఎస్డి వచ్చింది. ఓకే, ఇది ఏది? K K R and K S R institute of technology and science వచ్చింది. ఇలా ఉంటుంది అనమాట మొత్తం. చూడండి, ఇక టెన్ థౌజండ్ సిక్స్ జీరో నైన్కి ర్యాంక్కి ఏ కాలేజ్ వచ్చింది? R V R and J C college of engineering వచ్చింది. ఇలా మనకు లిస్ట్ ఉంటుంది మొత్తం. ఇక ఈ అన్ని కాలేజ్ లిస్ట్ ఉంటుంది ఇక్కడ, అన్ని college list. Forty thousand one ninety ఫోర్కి ఏ కాలేజ్ వచ్చింది? Andhra Loyola institute of engineering and technology C S M వచ్చింది. ఓకే, సిఎస్సి they fifty thousand five eighty టూకి సిఎస్సి వచ్చింది. Okay, Dhanekula institute of engineering technology వచ్చింది. ఇలా మనకు లాస్ట్ వరకు ఉంటుంది మొత్తం. ఇగో వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఎంత? ఫార్టీ ఫైవ్ థౌజండ్కి. Okay, fifty four thousand one eighty నైన్కి Aditya institute of technology and M G M T ఉంటుంది, కోడ్ ఇంపార్టెంట్, ట్రిపుల్ ఈ వచ్చింది. ఇలా ఎన్ని ఉంటాయి సార్ అంటే ఎన్ని ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లోపల ఎన్ని కాలేజెస్ మొత్తం ఉంటాయి. ఇది మీరు ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి, ల్యాప్టాప్లో స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు తెలుస్తుంది. ఓకే, సో ఇది ఓకే ఫార్టీ త్రీ థౌజండ్ చూద్దాం ఎంత ఉందో మొత్తం, దాదాపు సిక్స్టీ పేపర్స్ పైనే ఉంటుంది ఇది. ఓకే, ఇది Thirty eight thousand thirty thousand five one జీరోకి ఏది వచ్చింది? మోహన్ బాబు యూనివర్సిటీ వచ్చింది. ఏది వచ్చింది? సిఎస్ఎం వచ్చింది. చూద్దాం లాస్ట్ వరకు ఏది ఉందో. ఇది లాస్ట్ చూడండి, లాస్ట్ ఇన్ని ఉంటాయి మనకు. మొత్తం ఎండ్ ఎండింగ్ వరకు చూడాలి మీరు, ఎండింగ్ వరకు చూడాలి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లోపల మనకి ఎన్ని ఉన్నాయి? ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లోపల ఇంత ఇన్ని కాలేజెస్ ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు థర్టీన్ పేపర్స్ ఉంది. యాక్చువల్గా నియర్లీ సిక్స్టీ పేపర్స్ అలా ఉంటుంది. ఇంతవరకు వచ్చింది అంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ లోపల ఉన్న ర్యాంక్ వరకు ఏ ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వస్తుందో తెలుస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, సార్ నాకు మెకానికల్, సివిల్ ఇవన్నీ ఎందుకు సార్, నాకు ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఎక్కడ వస్తుందో చెప్పండి. ఇది కదా మీ డౌట్. ఇప్పుడు చెప్తా చూడండి కంప్యూటర్ సైన్స్ గురించి. మళ్ళీ పైకి రండి. నేను స్టార్టింగ్కి వచ్చిన, స్టార్టింగ్ పేజీకి వచ్చిన. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ చెప్పండి సార్ అంటే ర్యాంక్ వల్ల తెలిసింది. ఇప్పుడు ఫస్ట్ కేటగిరీ నా rank fifty five thousand sir, fifty five thousand లోపల ఏ కాలేజ్ వస్తుందో చెప్పాను నేను క్లియర్గా. ఓకే, ఒకటి అయిపోయింది. నీ ర్యాంక్కి ఏ బ్రాంచ్లో ఏ కాలేజ్ వస్తుందో తెలిసింది. రెండోది, నాకు కంప్యూటర్ సైన్స్ గురించి మాత్రమే చెప్పండి sir, C S E computer science and engineering గురించి చెప్పండి అంటే అప్పుడు ఇక్కడ బ్రాంచ్ పైన ఉంటుంది కదా, ఇది హెచ్ పైన ఉంది, ఈ హెచ్ పైన క్లిక్ చేయండి. ఇట్లా సెలెక్ట్ అయింది. ఫిల్టర్ చేద్దాం, మిగతా బ్రాంచ్లు తీసేయాలి. ఎట్లా చేయాలి? ఇక్కడ సెలెక్ట్ చేసినాక మనకి ఇక్కడ సింబల్ రాలేదు చూడండి, ఫనల్ సింబల్ రాలేదు చిన్నగా. అప్పుడు ఏం చేయాలి? హోమ్ని క్లిక్ చేయండి. హోమ్ని క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది మళ్ళీ funnel symbol, A Z sort and filter అని వస్తుంది. ఈ ఫిల్టర్ మీద క్లిక్ చేయండి. ఫిల్టర్ మీద క్లిక్ చేసినాక ఇక్కడ ఫిల్టర్ సింబల్ వస్తుంది. ఈ ఫిల్టర్ సింబల్ని క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చిందా? రాలేదు చూడండి, రాలేదు రాలేదు కదా, మళ్ళీ చేయాల్సిందే. రాలేదు, రావాలి, రాలేదు. మళ్ళీ ఏం చేస్తున్నా? మళ్ళీ హోమ్ క్లిక్ చేస్తున్నా, మళ్ళీ ఫనల్ సింబల్ దగ్గర ఫిల్టర్ క్లిక్ చేసిన, ఫిల్టర్ ఇప్పుడు వచ్చింది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఫిల్టర్ సింబల్ వచ్చింది. ఫిల్టర్ సింబల్ వచ్చింది కదా, ఈ డబ్బా మీద క్లిక్ చేయండి, బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి సెలెక్ట్ ఆల్ అని A G R, A I, A D, A M I, A C, A U T, B D T, bio, branch ఇవన్నీ ఉంటాయి, అన్ని బ్రాంచెస్ ఉంటాయి. మనకు అన్ని అవసరం లేదు కదా, అందుకని ఇక్కడ సెలెక్ట్ ఆల్ కొట్టండి, అన్నీ తీసేయండి. సెలెక్ట్ ఆల్ కొడితే అన్నీ పోతాయి. మీకేం కావాలి? ఓన్లీ సిఎస్సి కావాలి కదా, దీన్ని ఇట్లా కిందికి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ ఉంది చూడండి సిఎస్సి, సిఎస్సి మీద క్లిక్ చేయండి, అంటే ఒక్కటే బ్రాంచ్ సెలెక్ట్ అవుతుంది. ఓకే చేయండి. నెక్స్ట్ ఓకే చేసిన ఓన్లీ సిఎస్సి వచ్చింది. ఇది ఓన్లీ సిఎస్సి. ఇక ఓన్లీ సిఎస్సి మీద ఇక లాస్ట్ కాలేజ్ వరకు ఇప్పుడు చూడండి సిఎస్సి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒకటి వచ్చినా ఏ కాలేజ్ వచ్చింది? ఆదర్శ కాలేజ్ వచ్చింది. ఇది ఫిల్ ఇది చేంజ్ అయిపోతుంది. ఫిల్టర్ ఎట్ ఏ టైం ఒకటేసారి అవుతుంది.
సో కంప్యూటర్ సైన్స్ కంప్యూటర్ సైన్స్ ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేలు వచ్చిన ఆదర్శ కాలేజ్ వచ్చింది. ఇరవై ఐదు వేలు రెండు వందల తొంభై ఎనిమిది ఉంటే ఆదిత్య కాలేజ్ వచ్చింది. నలభై ఒక వేల ఎనిమిది వందల ఎనిమిది ఉంటే ఆది ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వచ్చింది. యాభై ఆరు వేల యాభై నాలుగు వస్తే చలమయ్య ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. డెబ్బై ఐదు వేల ఏడు వందల ఏడు వస్తే బీవీసీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చింది. ఇలా చూసుకోవచ్చు, మొత్తం కాలేజీలు చూసుకోవచ్చు ఇక. ఓకే, ఇది ఒకటి. సార్ ఇప్పుడు మీ డౌట్ ఏంటంటే, సార్ నా ర్యాంక్ ఏమో యాభై ఐదు వేలు, నాకు లక్ష పైన ఎందుకు సార్, నా ర్యాంక్ లోపలనే చెప్పండి అంటే, ఇప్పుడు మళ్ళీ ఒకటి, ఇది థర్డ్ కేటగిరీ. ఫస్ట్ ఏం చెప్పినా ర్యాంక్ని బట్టి అన్ని బ్రాంచెస్ ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఏం చెప్పినా కంప్యూటర్ సైన్స్ని మాత్రమే సెలెక్ట్ చేయించి computer science last cut off వరకు వెళ్ళిపోవచ్చు. వన్ ల్యాక్ ట్వంటీ ఉన్నా ఇగో క్లియర్ ఉంది చూడండి, వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ ఉన్నా, ఇగో one lakh fifty one thousand ఉన్నా, One lakh fifty one thousand ఉన్నా వచ్చింది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. ఏది? International school of technology and science of campus. Ego one lakh fifty one thousand ఉన్నా, one lakh forty seven thousand ఉన్నా, ఇలా క్లియర్గా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు మీ టార్గెట్ ఏంటి అంటే, సార్ నాది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కే కంప్యూటర్ సైన్స్ ఏ కాలేజీలో వస్తుందో చెప్పండి. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక పని చేయాలి. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్కి ఒక కలర్ ఇవ్వండి, రెడ్ కలర్ అలా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనం నెంబర్ని ఫిల్టర్ చేద్దాము, అప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, కంప్యూటర్ సైన్స్కి నేను ఒక కలర్ ఇస్తున్నా, ఇది క్లిక్ చేయాలి. ఈ కంప్యూటర్ సైన్స్ అనే దాని మీద పైన క్లిక్ చేస్తే మనకు క్లిక్ చేస్తే ఇక్కడ హోమ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ హోమ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఏ మీద ఒక కలర్ వస్తుంది. ఇక్కడ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. దీని మీద క్లిక్ చేస్తే ఇలా కలర్స్ వస్తాయి. దీన్ని క్లిక్ చేయండి, అప్పుడు సిఎస్సి మొత్తం రెడ్ కలర్లకు మారింది చూడండి. మళ్ళీ చెప్తున్నా, ఏం చేయాలి, మళ్ళీ యాజ్ యూజువల్గా హెచ్ పైన క్లిక్ చేయాలి. మనం ఫిల్టర్ కోసం ఏం చేసినాము, ఇక్కడ ఏ అని ఏం కనిపిస్తలేదు కలర్ సింబల్. సో హోమ్ మీద క్లిక్ చేయండి. మీకు కావాల్సింది దొరకాలంటే హోమ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది చూడండి, ఏ మీద ఏ మీద క్లిక్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఓకే, మీరు ఇప్పుడు ఈ కలర్ పెట్టిన అనుకోండి, ఇగో సిఎస్సి అంతా ఆ కలర్కి మారుతుంది. లేదు సార్ నాకు రెడ్డే కరెక్ట్ అనుకుంటే ఇగో రెడ్ మార్చుకోండి, సిఎస్సి అంతా రెడ్ కలర్లోకి వచ్చింది. ఓకే, మనం సిఎస్సికి కలర్ ఇచ్చినాం. ఇప్పుడు నెక్స్ట్ మన ర్యాంక్ ఎంత, యాభై ఐదు వేల ర్యాంక్. ఓకే, యాభై ఐదు వేలు వన్ ల్యాక్ ఎంతనో. సో ఇప్పుడు ఏం చేస్తా, మళ్ళీ ఈ ర్యాంక్ని కూడా ఫిల్టర్ చేయాలి. యాభై ఐదు వేలు లోపలనే ఉండాలి కదా, దాన్ని ఎలా చేయాలి, ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ ఉంది, ఫిఫ్టీ ఉంది, ఫార్టీ ఉంది. సో దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ మన టార్గెట్ ఫిల్టర్ కదా, క్లిక్ చేసి మనకు సింబల్ రావట్లేదు. సో హోమ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ హోమ్ క్లిక్ చేసినాక ఇక్కడ ఫిల్టర్ సింబల్ వస్తుంది కదా, ఫిల్టర్ సింబల్, ఫిల్టర్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇగో ఫనల్ సింబల్ మీద క్లిక్ చేసిన ఇక్కడ వచ్చిందా, ఇక్కడ రాలేదు, రాలేదు చూడండి. సో మళ్ళీ చేయాల్సిందే. రాలేదంటే మళ్ళీ హోమ్ మీద క్లిక్ చేసిన, మళ్ళీ ఫిల్టర్ మీద క్లిక్ చేసిన, ఫిల్టర్ సింబల్ పెట్టిన, ఇక్కడ వచ్చింది చూడండి చిన్న బాక్స్. ఓకే, మీరు ఇది మొబైల్లో చూస్తుంటే హై క్వాలిటీ పిక్చర్ని సెలెక్ట్ చేసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది ఇదంతా. ఓకే, ఇగో ఈ బాక్స్ని క్లిక్ చేసిన, క్లిక్ చేసి ఏం చేసిన నెంబర్ ఫిల్టర్ చేయాలి. నెంబర్ ఫిల్టర్ నెంబర్ ఫిల్టర్ని క్లిక్ చేసిన less than or equal to ఎక్కడుందో చూడండి. Less than or equal to click చేసిన ఎంత ర్యాంకు, యాభై ఐదు వేలు కదా ర్యాంక్, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అని క్లిక్ చేయి. Fifty five thousand sorry fifty five thousand fifty five thousand click చేసిన fifty five thousand fifty five thousand లోపలనే కంప్యూటర్ సైన్స్ ఇప్పుడు పట్టుకోవాలి మనం. Okay, fifty five thousand click చేసి ఓకే చేసిన. ఇక్కడ ఓకే చేస్తే ఇప్పుడు ఈ ర్యాంక్స్ అన్నీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ లోపలనే ఉంటాయి. ఈ ర్యాంక్స్ అన్నీ మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ లోపలనే ఉంటుంది. కానీ ఇక్కడ మళ్ళీ వేరే బ్రాంచ్లు కూడా వస్తాయి, సిఎస్డి, సిఎస్ఎం, ఈసీఈ, సిఎస్సి. కానీ మనకి ఈజీ గుర్తుపట్టచ్చు, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ని రెడ్ కలర్లోకి మార్చినాం. ఓకే, ఇప్పుడు రెడ్ కలర్ ఉన్నది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు చూద్దాం చూడండి, twenty five thousand two ninety eight rank ఉంటే సిఎస్సి ఆదిత్య కాలేజ్ వచ్చింది. నెక్స్ట్ సిఎస్సికి రండి, మీకు ఇదే కదా కావాల్సింది. Forty one thousand eight zero eight rank ఉంటే ఆదికవి నన్న యూనివర్సిటీలో వచ్చింది C S C. Next thirty seven thousand four sixty two ఉంటే Bonam Venkata Chalamayya institute of technology వచ్చింది. Next C S C two thousand thirty nine ఉంటే జేఎన్టీయూ కాకినాడ వచ్చింది. Okay, next twenty five thousand three thirty two ఉంటే ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఏ మనం కలర్ ఇచ్చుకున్నాం కదా, కలర్ ఇచ్చుకున్నాం కదా, ఓన్లీ కలర్ మాత్రమే చూసుకోండి. ఇప్పుడు మీ ర్యాంక్ మీ ర్యాంక్ లోపల సిఎస్సికి మాత్రమే గుర్తుపడుతున్నాం. ఓకేనా? ఇలా సార్ నాకు ఈసీఈ చెప్పండి అంటే ఈసీఈ సెలెక్ట్ చేసుకోండి. కంప్యూటర్ సైన్స్ని ఎలా చేశారో ఇక్కడ ఫిల్టర్ కొట్టాలి, ఈసీ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, అప్పుడు ఈసీఏ వస్తుంది. ఇక్కడ అన్ని ర్యాంక్స్ ఉంటాయి కాబట్టి ఈసీకి ఒక కలర్ ఇవ్వండి, రెడ్డో బ్లూ ఏదో ఒక కలర్ ఇచ్చి ఈ ర్యాంక్ని ఫిల్టర్ చేయండి. మీది డెబ్బై వేల ర్యాంక్ ఉందనుకోండి, less than or equal to డెబ్బై వేలు అని కొట్టండి, ఆ డెబ్బై వేల వరకు కట్ ఆఫ్ తెలుస్తుంది. కానీ ఈసారి last year seventy thousand cut off ఉంటే ఈసారి ఎయిటీ థౌసండ్ కూడా ఆ కాలేజ్ సీట్ వస్తుంది. ఇది అండి చూసే మెథడ్. ఇలా మీరు చూడండి, ఖచ్చితంగా మీకు ఇంకా ఎవ్వరికి అడగాల్సిన అవసరం లేకుండా మనం చాయిస్ ఫిల్లింగ్ రాసుకోవచ్చు. ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్ ఎలా రాసుకోవాలి ఇప్పుడు చెప్తా చూడండి. చాయిస్ ఫిల్లింగ్ బెస్ట్ ర్యాంక్ని సెలెక్ట్ చేసుకోవాలి, బెస్ట్ ర్యాంక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తక్కువ ర్యాంక్ ఉన్నది ఏది, ఇంతకుముందు చూసినా కదా, two thousand two thousand thirty nine ఉంది, ఇది టాప్ ప్రయారిటీ కదా. ఈ ఈ కాలేజ్ ఏందబ్బా, జేఎన్టీయూ కాకినాడ ఉంది. జేఎన్టీయూ కాకినాడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మీ ర్యాంక్ వన్ ల్యాక్ వచ్చినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ జేఎన్టీయూకి వేయాలి. సార్ వన్ ల్యాక్ వస్తే నాకు జేఎన్టీయూ ఎందుకు వస్తుంది అంటే నైంటీ నైన్ థౌజండ్ జాయిన్ కాలేరు, నీ ర్యాంక్ ఏమో ninety nine thousand nine hundred and ninety nine కాలేరు. ఓకే, అప్పుడు ఆటోమేటిక్గా మీరు నీ ర్యాంక్ లక్షన్న వస్తుంది కదా. అలా థింక్ చేయండి. ఫస్ట్ బెస్ట్ కాలేజెస్ అన్ని పెట్టి నెక్స్ట్ ఎక్కువ ర్యాంక్ ఉన్నాయి పెట్టండి. ఇప్పుడు వీటిలోనే చాయిస్ ఫిల్లింగ్ ఎలా ఇస్తారు చూడండి.
ఫస్ట్ ప్రిఫరెన్స్ కాకినాడకి ఇస్తా, ఎందుకంటే two zero three nine. Next ఏం చేస్తా, ఇది twenty five thousand three thirty two ఉన్న కాలేజ్ తీసుకుంటా, ప్రగతికి ఇస్తా సెకండ్ ప్రయారిటీ, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి. థర్డ్ ఏం చేస్తా, thirty seven thousand four sixty two ఉన్న కాలేజీకి థర్డ్ ప్రయారిటీ ఇస్తా. ఫోర్త్ ఏం చేస్తా, forty one thousand eight zero eight rank ఉన్నకు ఆదికవి నన్నయ్యది ఇస్తా. ఇప్పుడు ఈ నాలుగు నేను అలా రాశాను అనమాట. అలా మొత్తం రాసుకోవాలి. కంప్యూటర్ గురించి కొంచెం ఎవరికైనా ఎక్సెల్ షీట్ ఐడియా ఉందంటే వాళ్ళని కూర్చోబెట్టుకుంటే పదిహేను నిమిషాల్లో మొత్తం లిస్టు తీసిస్తారు. ఓకే, ఇది అండి my dear students and parents. ఇలా మీరు ఏ కాలేజీలో ర్యాంక్ వచ్చింది, ఏ కా మీ ర్యాంక్కి ఏ కాలేజీలో వస్తుందో కూడా మనం వెరీ క్లియర్గా తెలుసుకోవచ్చు మీకు నచ్చిన బ్రాంచ్. దీన్ని సేవ్ ఎట్లా చేయాలి సార్, నేను ఇప్పుడు చేసుకున్నా, ఇప్పుడు దీన్ని సేవ్ ఎట్లా చేయాలంటే ఏం లేదు, దీన్ని ఇట్లా క్యాన్సల్ కొడితే మనకు ఇది ఆప్షన్ అడుగుతుంది, సేవా, డోంట్ సేవా, క్యాన్సలా అని. సేవ్ అని కొట్టండి. ఓకే, అది వెళ్ళిపోయినట్లుంది, ఆటోమేటిక్గా సేవ్ అవుతుంది. సిస్టంలో అయితే సేవ్ అవుతుంది, సిస్టంలో సేవ్ అవుతుంది. ఓకే, లేదంటే ఇక్కడ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ ఫైల్ కొట్టి సేవ్ యాజ్ కొట్టినా సరే, ఇగో సేవ్ యాజ్ కొట్టండి, మీకు ఎందుకు టెన్షన్ లేదంటే ఇక్కడ ఫైల్ ఉంటుంది, సేవ్ యాజ్ కొట్టండి. ఇగో this PC అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేస్తే ఇగో డా డౌన్లోడు, డాక్యుమెంట్స్, డెస్క్టాప్ అని ఉంటుంది. ఇగో డెస్క్టాప్ మీద ఇట్లా క్లిక్ చేస్తే ఇగో ఇలా వస్తుంది ఆప్షన్స్. ఓకే, ఇక్కడ ఇక్కడ మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి, ఇందులో ఉంటుంది చూడండి పీడిఎఫ్ ఫార్మేట్. పీడిఎఫ్ ఫార్మేట్ ఇక్కడ ఉంది చూడండి, పీడిఎఫ్ ఫార్మేట్. ఈ పీడిఎఫ్ ఫార్మేట్ కొడితే మనకు పీడిఎఫ్ వచ్చేస్తుంది. లేదు సార్ నాకు పీడిఎఫ్ ఫార్మేట్ వద్దు, నాకు ఎక్సెల్ షీట్ కావాలి అంటే ఇక్కడ ఇక్కడ ఎక్సెల్ షీట్ కూడా ఉంటుంది చూడండి, ఇగో ఎక్సెల్ టెంప్లెట్, ఎక్సెల్, ఈ ఎక్సెల్ షీట్లో కూడా చేసుకోవచ్చు. ఓకేనా my dear students and parents, మళ్ళీ చెప్తున్నా, దీన్ని ఎట్లా సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ మీద క్లిక్ చేయండి, సేవ్ యాజ్ వస్తుంది, this PC అని కనిపిస్తుంది, డెస్క్ టాప్, డాక్యుమెంట్స్, డౌన్లోడ్లో కొట్టండి, సేవ్ చేసుకోండి. ఓకేనా, ఇది సేవ్ చేసుకునే మెథడ్. ఆ సేవ్ చేసుకుంటారు కదా, ప్రింట్ తీసుకోండి, మీరు ఒక నోట్స్లో వరుసగా రాసుకోండి మంచిగా. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఆ ఆర్డర్ ఫాలో అవ్వండి. ఇదండి నేను మీకు చెప్పాలనుకున్నది. సో ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నా, మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ నా వైపు నుండి కూడా నేను ఒక ఆర్డర్ ఇస్తాను. కంప్యూటర్ సైన్స్ కావాలి యాభై ఐదు వేల లోపల అనుకుని మీరు అనుకుంటారు కదా, నా వైపు నుండి కూడా నేను ఒక ఆర్డర్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు రాసుకున్నది నాది క్రాస్ చెక్ చేయండి, నాది ఇంకా చాలామంది అప్లోడ్ చేస్తారు ఎలాగో, సో వాళ్ళది చూడండి. మన కంపారిజన్లో అరే టాలీ అవుతుంది కదా అంటే ధైర్యం చేస్తారు, ఇక భయపడకుండా మీరు అది వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. ఇంతే అండి. ఇక దీనికోసమని మీరు మనీ ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా. మీరైతేనే జాగ్రత్తగా ఫిల్ చేస్తారు, ఎవరిది వాళ్ళే ఫిల్ చేసుకోండి. ఏ అప్లికేషన్ కానీ ఏదైనా మీరే చేయండి, ఎందుకంటే మీ నేమ్ రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటారు. అదే మీరు ఎవరికైనా ఓ ఫైవ్ థౌజండ్ ఇచ్చి చేయండి అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసే ప్రమాదం ఉంది. ఓకే, హ్యూమన్ ఎర్రర్ జరుగుతుంది. మన డీటెయిల్స్ మనం ఫిల్ చేయడం వేరు, మన డీటెయిల్స్ వేరే వాళ్ళు ఫిల్ చేయడం వేరు, ఆటోమేటిక్గా మిస్టేక్ జరిగే పాసిబిలిటీ ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు పక్క నుండి మీరే చేసుకోండి, లేదా పక్కన కూర్చోండి ఎవరైనా చేస్తుంటే, అలా చేయండి. లిస్ట్ మాత్రం రెడీ చేసుకోండి. ఓకే, ఇలా ప్రతి వీడియోని మీకు చిన్న అప్డేట్ ఉన్నా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి వేరే వాళ్ళకి. క్లాసెస్ కోసం కూడా EAPCET, JoSAA and I I T and NEET classes కూడా అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching. Next మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. కంటిన్యూగా కౌన్సిలింగ్ అయిపోయినంత వరకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. పర్ఫెక్ట్ ఇస్తాను information. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.